హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు అందరు ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను బాగుండాలనేసి. నేనైతే ఈరోజు సాటర్డే కదా, సాటర్డే కోసం సాటర్డే స్పెషల్ వచ్చేసి పప్పు అండి. సాటర్డే అంటే స్పెషల్ పప్పు. ప్రతి సాటర్డే పప్పు అయితే వండుతానండి నేను. ఎందుకంటే ఫాస్టింగ్ ఉంటాను ఆ రోజు. సాటర్డే ఫాస్టింగ్ కాబట్టి పప్పు అయితే వండుతున్నానండి నేను. ఇదైతే సింపుల్ మెథడ్లో నా స్టైల్లో నేను పప్పు అయితే ఏ విధంగా వండుతాను అనేది చూపిస్తాను. పప్పు అంటే అందులో గంగవాయల కూర, దాన్ని అయితే మా సైడ్ గంగవాయల కూర అంటారండి, పాయల కూర అంటారు. మీ ఊర్లలో ఏమంటారో దాన్ని అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే గంగవాయల కూర పప్పు అయితే వండాలనుకుంటున్నాను. గంగవాయల కూర వేస్తే మాత్రం చింతపండు వేయనవసరం లేదండి, నేనైతే వెయ్యను. పుల్ల పుల్లగా అదే ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. కందిపప్పు అండి, కందిపప్పు గంగవాయల కూర కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. పప్పు అయితే కడిగేసి ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అట్లా నానబెట్టి ఉంచేసి మనం ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అవి కట్ చేసుకొని గంగవాయల కూర కట్ చేసుకొని పెట్టుకునే అంతలోపు అయితే పప్పు అయితే కొంచెం నానుతుందండి.
గంగవాయల కూర అయితే కట్ చేసి ఇది కూడా కట్ చేసి అందులోనే వేస్తానండి.
పప్పు ఏంటంటే కొంచెం నానితే కనుక ఒక 3 విజిల్స్ అయితే సరిపోతుందండి పప్పు.
కొంతమంది ఏంటంటే విడిగా వేసేసి పోపులో వేసి తర్వాత పప్పు అయితే వేస్తారు.
నేనైతే పప్పులోనే కడిగి పప్పు అయితే పక్కన పెట్టుకొని అందులోనే పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసాను, ఉల్లిగడ్డ కూడా వేసాను.
నేనైతే ఎప్పుడైనా ఆకుకూరలు పప్పులోనే, ఆయిల్లో కంటే మనం పప్పులో కుక్కర్లో వేసి కానీ స్టవ్ మీద మామూలుగా ఉడికిస్తే కానీ బాగుంటుందండి.
గంగవాయల కూర అయితే ఆకుకూర
ఆయిల్లో ఫ్రై చేస్తే అందులో విటమిన్స్ అన్నీ పోతాయి కాబట్టి నేనైతే ఎప్పుడైనా ఆయిల్లో అయితే వేయనండి. అదే చూడండి, అదే పప్పులోనే ఈ గంగవాయల కూర కూడా వేస్తున్నాను. నేనేంటంటే అన్నీ ఒకేసారి కుక్కర్లోనే వేసేసి విజిల్ వచ్చే వరకు ఉడికించిన తర్వాత అయితే నేను మళ్ళీ తాలింపు అనేది వేరే చేస్తానండి. ఈ గంగవాయల కూర అనేది కట్ చేసి అందులోనే వేసాను. ఇది వేసిన తర్వాత ఒక 3 విజిల్స్ అయితే రానిచ్చానండి. అయిన తర్వాత అయితే పప్పు అయితే మెత్తగా ఉడుకుతుంది. ఈ పప్పు ఉత్తగా వండే కంటే పప్పు టమాటా, గంగవాయల కూర పప్పు లేదా సాంబారు ఇలాంటివే చేస్తానండి ఎక్కువ. సాటర్డే అయితే కొంచెం పలచగా ఉండేటట్టు పప్పు చారు, లేకపోతే ఏదైనా పులుసు, బెండకాయ పులుసు అలాంటి కర్రీస్ అయితే ఎక్కువగా చేస్తాను నేను. ఎందుకంటే మార్నింగ్ నుండి తినకుండా ఉండేసి విడిగా ఏదైనా కర్రీస్తో తినాలంటే తినాలనిపించదు. అలా కర్రీస్ చేసినప్పుడు మాత్రం చారు లేదా మజ్జిగ చారు అవి మాత్రం కంపల్సరీగా ఉండాలి. ఏంటంటే ఇప్పుడు ఇందులోనే అన్ని సాల్ట్ వేసాను. సాల్ట్, గంగవాయల కూర, కారము, పసుపు అన్నీ ఇందులోనే వేసి అయితే నేను కరివేపాకు కూడా అందులోనే వేసానండి. వేసేసి అయితే కనుక కొంచెం అలా కలిపేసి, అలా కలపకపోతే ఏమవుతుందంటే మనం కారం పైన వేస్తాం కదా, అది విజిల్ వచ్చినప్పుడు కుక్కర్ అంతా స్ప్రెడ్ అయిపోతుందండి, అందులో ఉండదు. అందుకోసం అయితే నేను అందులోనే వేస్తాను. ఒక 3 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉంచాను. పోపు అయితే రెడీ చేసుకున్నానండి. పప్పు పోపు ఆయిల్ వేడిన తర్వాత అందులో పచ్చిమిర్చి, కరివేపాకు ఎల్లిగడ్డ కొంచెం దంచానండి. ఎల్లిగడ్డ, జీలకర్ర మాత్రం తెల్లుల్లిపాయ అంటారు కదా, ఎల్లిగడ్డ మా సైడ్ అయితే ఎల్లిగడ్డ అంటాము. తెల్లుల్లిపాయ అయితే దంచేసి కొంచెం అయితే పచ్చి పచ్చి ఎల్లిగడ్డ పేస్ట్ అయితే కొంచెం కుక్కర్ ఇందాక విజిల్ తీసాం కదా, అందులో అయితే కొంచెం పచ్చిది కలిపాను. కొంచెం అయితే పోపులో యాడ్ చేశాను. ఆ పోపు మగ్గిన తర్వాత అయితే పసుపు వేసానండి. వేసిన తర్వాత పప్పు అనేది కుక్కర్లో ఉన్న పప్పు మనం విజిల్ తీసేసి పెట్టుకున్నాం కదా, ఓన్లీ 3 విజిల్స్ అయితే సరిపోతుందండి. మరి ఎక్కువ కందిపప్పు అయినా కూడా కాసేపు ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ నానింది అనుకోండి, పప్పు చాలా స్మూత్గా ఉంటుంది, మంచిగా వస్తుంది. చూడండి, ఆ విధంగా 3 విజిల్సే అండి. 3 విజిల్స్కే పప్పు అయితే ఆ విధంగా ఉడికిపోయింది. చాలా టేస్టీగా ఉందండి. నేనైతే ఎప్పుడైనా ఈజీగా అయ్యే మెథడ్లో అయితే చేస్తానండి వంటలు అయితే. ఈ పోపులో ఇది వేసేస్తే సరిపోతుంది, మళ్ళీ ఉడికించాల్సిన అవసరం లేదు. అన్నీ అందులోనే వేసేసి మన విజిల్స్ వస్తాయి కదా, అందులోనే అన్నీ ఉడుకుతాయండి. కొంచెం సాల్ట్ ఏదైనా చూసి తక్కువ ఉంటే వేసుకోవడమే. ఎప్పుడైనా వంటలు ఎక్కువగా చేస్తానండి. చేసిన వంటలు ఏంటంటే.